విజయనగరం జిల్లా బొండపల్లి మండలం రాచకిండాంలో ధాన్యం కొనుగోలుపై క్షేత్రస్థాయి పరిశీలన చేపట్టిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ముందుగా రైతు పండించే ధాన్యాన్ని పరిశీలించి రైతులు పండించే ధాన్యంలో తేమ శాతం విషయమై అడిగి తెలుసుకున్నారు.
ఈ రోజు రాష్ట్రంలో అష్ట కష్టాలు వచ్చి పడ్డాయి. ప్రభుత్వం మారక ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉండేటప్పుడు అరవిందో ఏజెన్సీ ఉండేది. ఈ ప్రభుత్వం వచ్చినాక ఆ ఏజెన్సీ కాలపరిమితి ముగిసిందని చెప్పి భవ్యాక ఏజెన్సీకి ఇచ్చారు. భవ్య ఏజెన్సీ రంగంలోకి వచ్చినాక ఈ రోజు వరకు తీసుకున్న జీతాలను తగ్గించారు, ఉన్న సెలవులను తీసేశారు, బఫర్ని లేపేశారు. అడిగిన వాళ్ళని తొలగించడం, సస్పెండ్ చేయడం, విధుల నుండి ఆపేయడం అనేది చేస్తున్నారు. రోజు రోజుకి వేధింపులు పెరుగుతున్నాయి. ప్రజలకు ప్రశాంతంగా ఉండి సేవలు అందించాల్సిన వాళ్ళని ఇన్ని ఇబ్బందులకు గురి చేస్తుంటే, అభద్రతకు గురి చేస్తుంటే, ఆందోళనకు గురి చేస్తుంటే ప్రజలకు సరైన వైద్య సేవలు ఏ విధంగా అందించాలని చెప్పి అడుగుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించండి మహాప్రభు అని చెప్పి గత ఆరు నెలలుగా వివిధ రూపాల్లో రిప్రజెంటేటివ్లు ఇవ్వడం, వినతి పత్రాలు ఇవ్వడంతో పాటుగా వివిధ రూపాల్లో నిరసనలు తెలియజేస్తుంటే ఈ ఆరోగ్య శాఖ మంత్రికి పట్టడం లేదు. భవ్య ఏజెన్సీని పిలిచి కూర్చోబెట్టి సమస్య పరిష్కారం చేయడం లేదు. చివరికి భవ్యవాడి మీద ఏగ వెళ్తే ఈ ప్రభుత్వం మీద దుడ్డు వల్లట్టు అనిపిస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఎప్పటికైనా సరే వన్ not four ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేస్తారా? చెయ్యకపోతే రానున్న కాలంలో వైద్య ఆరోగ్య రంగంలో పనిచేస్తున్న అన్ని రకాల ఉద్యోగుల్ని ఐక్యం చేసి మద్దతు కూడగట్టి పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధం కాబోతున్నాం. అటువంటి పోరాటం జరిగితే.